అందరికీ నమస్కారం అండి. శివుని పూజ చేసేటప్పుడు చాలామంది తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటారు. వాటి వలన మనకి పుణ్యం కన్నా పేదరికం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని తప్పులు మనం చేయకుండా శివుని కనుక శివుని పూజ కనుక మనం చేసినట్లయితే మనకి ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. స్త్రీలు శివలింగాన్ని ముట్టుకోకూడదండి. శివలింగానికి కుంకుమ అనేది పెట్టకూడదు. శివలింగం మీద కొబ్బరి నీళ్లు కూడా పోయకూడదు. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం శివునికి లింగ రూపంలో పూజించటం వలన మన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటామని వేదాలు వివరిస్తాయి. ఆ పరమేశ్వరుడు తన భక్తులన్నీ తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తుల కోరికల్ని తేలిగ్గా నెరవేరుస్తాడని అందరికీ తెలుసు. అయితే శివుణ్ణి చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లు అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు తెలియక మనం చేసే తప్పుల వల్ల శివునికి ఆగ్రహం అనేది వస్తుంది. దీనివల్ల మన జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి శివుణ్ణి పూజించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు మనం చేయకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది, ప్రీతిపాత్రమైనది ఏమిటో తెలుసా? సోమవారం. ప్రతి సోమవారం కూడా విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. సోమవారం రోజనే కాదండి, ప్రతిరోజు స్వామివారి విభూతి అనేది ధరించవచ్చు. సోమవారం ధరిస్తే కనుక ఇంకా ప్రత్యేకమైన మనకి ఆశీస్సులు లభిస్తాయి. శివుని వాహనం ఆ నందీశ్వరుడు కాబట్టి శివాలయంలో ఉండే నంది చెవులో మన మనసులో ఉన్న కోరికలను కనుక చెప్పుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శివలింగానికి కుంకుమ బొట్టు అనేది పెట్టకూడదు. కేవలం విభూతి లేదంటే గంధంతోనే బొట్లు అనేది పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు. కాబట్టి శివలింగానికి కుంకుమను సమర్పించటం వలన ఎరుపు రంగులో ఉండే కుంకుమ శివుడికి వేడిని పుట్టిస్తుంది. అందుకని కుంకుమ బదులు చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఉపయోగించాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శివలింగానికి ఎప్పుడైనా సరే మీ పూజలో అయినా సరే మీ పూజ గదిలో ఉన్న శివలింగానికి మాత్రం తప్పనిసరిగా గంధము లేదంటే విభూతితోనే అలంకారం అనేది చేయండి. పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి కూడా కుంకుమ బొట్టు పెట్టకుండా గంధం బొట్లు పెట్టడానికి మీరు ప్రయత్నించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకు కొబ్బరి నీళ్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగంపై వేయకూడదు. తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని మాత్రం ఆడవాళ్ళు అస్సలు ముట్టుకోకూడదు. ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయకూడదు. శివునికి చేసే దీపారాధన ముక్కోటి దేవతలకు చేసినట్లుగానే సమానమండి. శివలింగానికి ఎదురుగా కర్పూర హారతిని వెలిగించకూడదు. ఎందుకంటే కర్పూరం నుండి వచ్చే మసి శివలింగం మీద పడకూడదు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
వెలగపండు శివుడికి చాలా ప్రీతికరమైంది. ఎవరైతే శివుడికి వెలగపండు నివేదిస్తారో అలాంటి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా లేకుండా దీర్ఘాయువు ఉండేలాగా ఆ శివుని ఆశీస్సులు ఉంటాయి. ఇక శివ పూజలో సమర్పించకూడని పువ్వులు అంటే సంపంగి పువ్వులు, మొగలి పువ్వులు, సన్నజాజులు, ఎర్రని గులాబీలు, తెల్లని గులాబీలు. ఈ పువ్వులు మాత్రం శివునికి అస్సలు పూజకు పనికిరావు. అలాగే ఎరుపు రంగులో ఉండే పూలు కూడా శివునికి సమర్పించకూడదు. సోమవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎనిమిది పుష్పాలతో శివుడికి పూజిస్తే కైలాస ప్రాప్తి అనేది వర్తిస్తుంది. శివలింగానికి జిల్లేడు పూలను గనక సమర్పించినట్లయితే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శివలింగానికి గన్నేరు పూలను సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం అనేది కలిసొస్తుంది. అలాగే శివలింగం చుట్టూ ప్రదక్షిణలు అస్సలు చేయకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ తెలియక తిరిగిన పూజా ఫలితం దక్కదని పురాణాలు కూడా చెబుతున్నాయి. ప్రతి శివాలయంలో చండీ విగ్రహం ఉంటుంది కాబట్టి శివాలయంలో కేవలం చండీ విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి, కానీ లింగం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. పురాణాల ప్రకారం తెల్లని రంగులో ఉండే పువ్వులంటే శివునికి ఇష్టం ఉండదట. ఒకవేళ పెట్టాల్సి వస్తే మల్లె పువ్వులను శివునికి సమర్పించవచ్చు. మీ పూజ గదిలో శివలింగం గనక ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం అనేది తప్పకుండా ఎప్పుడూ ఎల్లవేళలా కూడా వారింట్లో ఐశ్వర్యం అనేది కొరత ఉండదు. ఇంట్లో ఆర్థిక కష్టాలు అనేది ఉండదు. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకవేళ రెండు శివలింగాలు కనుక ఉన్నట్లయితే ఒక లింగాన్ని పూజగదిలో పెట్టుకొని రెండో దాన్ని తులసి కోటలో పెట్టుకోవాలి. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార కంపల్సరీగా తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుంటే ఇంట్లో శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి అట్రాక్ట్ అవటానికి అవకాశం ఉంటుంది. మనలో చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అర్ధాంగి కాబట్టి తులసి ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించకూడదు. మనలో చాలామంది శివునికి అభిషేకం చేసేటప్పుడు పాలను అలాగే ప్యాకెట్లో ఉంచి శివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలాగే మరికొంతమంది పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలిశాన్ని ఉపయోగిస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రాగి చెంబులో పోసిన పాలు విషంతో సమానమవుతాయని మన శాస్త్రాలు, పురోహితులు అందరూ చెప్తారండి. ఎవరికైనా ఇప్పటి వరకు అలా చేసినా ఇప్పటి నుండి రాగి చెంబులో పాలు పోసి శివునికి అభిషేకం మాత్రం అస్సలు చేయవద్దు. శివునికి అభిషేకం చేయకూడదు కూడా. ఎందుకంటే రాగి చెంబులో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమైపోతాయి. కాబట్టి స్టీలు గ్లాసులతోనే లేకపోతే మట్టి పాత్రలతో కానీ పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్య ప్రదం. అలాగే నీటితో అభిషేకం చేసేటప్పుడు మాత్రం రాగి చెంబును ఉపయోగించవచ్చు. పాలాభిషేకానికి మాత్రమే రాగి చె రాగి కలిశాన్ని ఉపయోగించకూడదు. శివపూజ సమయంలో శివలింగానికి పాలతో అభిషేకం చేసిన తర్వాత తప్పనిసరిగా ఖచ్చితంగా నీళ్లతో అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణమైన అభిషేక ఫలితం అనేది మనకు దక్కుతుంది. లింగానికి అభిషేకం చేసిన తర్వాత గంధం బొట్లు పెట్టి శివునికి నమస్కారం చేసి మీరు అనుకున్న కోరికలు ఆయన నందీశ్వరుని దగ్గర కనుక మనం విన్నవించుకున్నట్లయితే శివుని పాదాల దగ్గర మనం చెప్పినట్లే అవుతుందండి. శివునికి బిల్వపత్రం సమర్పిస్తే అఖండ రాజయోగం అనేది మనకి లభిస్తుంది. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడికి మూడు కన్నుల చిహ్నంగా మనం భావిస్తాము. కాబట్టి త్రిశూలానికి సంకేతంగా ఉండే ఈ బిల్వపత్రం సమర్పిస్తే మూడు జన్మల పాపాలన్నీ హరిస్తాయి. అయితే పూజ కోసం ఉపయోగించే బిల్వపత్రాలను ఎప్పుడు పడితే అప్పుడు కోయరాదు. బిల్వపత్రం కోయకూడని రోజులు ఆదివారం, సోమవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి బిల్వపత్రాలను కోయకూడదు. ఈ తిథులలో బిల్వపత్రం కోస్తే మహాపాపంగా భావిస్తారు. ఇంట్లో పూజలు చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసిన వారికి శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి నిద్రపోతే చాలా మంచిది. ఇలా చేస్తే మీపై ఆ శివుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. శివుని పూజించే ముందు వినాయకుడిని కూడా పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ పరమేశ్వరుడే వివరించాడు. కాబట్టి వినాయకుడిని పూజించిన తర్వాతే పరమశివుణ్ణి కూడా పూజించాలి. ఈ నవరాత్రులలో, వినాయక నవరాత్రులలో ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత తన తండ్రి అయిన పరమేశ్వరుని గనక పూజించినట్లయితే మనకి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా సంపూర్ణంగా లభిస్తాయి. మీకు గనక ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.